హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక నోట్బుక్ చూపిస్తున్నాను చూడండి మా బాబుది. అందులో వెరీ గుడ్ అని రాస్తుంది కదా, అది చూసినమ్మటే మీకు చిన్నప్పటి జ్ఞాపకాల జ్ఞాపకాలు ఏమన్నా గుర్తుకొచ్చాయా? నాకైతే గుర్తొచ్చాయండి. చిన్నప్పుడు రైటింగ్ బాగా రాస్తే టీచర్ చేత వెరీ గుడ్ అని రాపించుకోవాలని చాలామందికి ఉంటుంది కదా. అది చూసినమ్మటే నాకు వీడియో తీయాలనిపించింది. మా బాబు రైటింగ్ చూడండి ఎంత బాగుందో, బాగా రాస్తున్నాడు కదా, హోంవర్క్ కూడా బాగా చేస్తున్నాడు కదా. అసలు కొత్త పుస్తకాల వాసన చాలా బాగుంటుంది కదండి. అసలు రోజు వాసన చూస్తాను. డైరీ చూడండి, డైరీలో కూడా సైన్ చేయాలి. హోంవర్క్ కంప్లీట్ చేశాడండి మా బాబు, కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు కంప్లీట్ చేసిన వర్క్ కూడా మీకు చూపిస్తున్నాను. బల్ఫాలంటే ఎంతమందికి వాసన అంటే ఇష్టం? బల్ఫం రోజు వాసన చూస్తాను నేను. ఇది చూడండి, వాళ్ళు రాపిస్తున్నారు. రూ రూ కాడికి వచ్చాడు మా బాబు. ఒత్తి పెట్టి రాయమంటే ఒత్తి పెట్టి సరిగ్గా రాయట్లేదు, క్లారిటీగా కనిపించట్లేదు. నా తర్వాత స్లేట్ వర్క్ ఇస్తారండి పిల్లలకి స్కూల్లో. స్లేట్ వర్క్స్ వచ్చేసి వన్ నాట్ వన్ నుంచి టూ హండ్రెడ్ వరకు రాశాడు, మొత్తం కంప్లీట్గా రాశాడు. చూపించమ్మా ఇది కూడా చూపించంటే చూపిస్తున్నాను నేను. చూడండి అండి, మా బాబాయ్ మా బాబు వచ్చేసి ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నాడు. వాయిస్ అంటే గట్టిగా చెప్పలేకపోయాడు, సో నేనే చెప్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.